ఈరోజు క్రైస్తవ సమాజానికి ఒక మహా గొప్ప గంభీరమైనటువంటి పర్వదిన పండుగ. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో యేసుప్రభు వారి కంటే ముందు వెయ్యి సంవత్సరాలకు పూర్వం దావీదు మహారాజు గొప్ప సంస్కరణలు తీసుకొచ్చాడు. ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణల ద్వారా ప్రజలందరూ అనేకమైన మేలులు పొందారు. ఆనాటి ఆ రాజు యొక్క పరిపాలనను స్వర్ణయుగముగా మరియు పారదర్శకతతో కూడినటువంటి పరిపాలనగా ప్రజలు భావించారు. మరి ఆ తర్వాత ఇస్రాయేల్ ప్రజల లోపల అంత కెరిష్మా, అంత ఆకర్షణ కలిగినటువంటి మహా గొప్ప ప్రభువుగా యేసు ప్రభు వారి లోకానికి వచ్చి ఆయన మానవ అవతారంలో జీవించడమే కాక, ముఖ్యంగా ఈ శిలువ శ్రమల కాలము లోపల ఎండింగ్లో మరి యెరూషలేము ప్రయాణము చేయడం ఆనాటి రోమా ప్రభుత్వం యొక్క నిరంకుశ పాలనకు చరమగీతం పాడడం, బీదలైనటువంటి వారికి, బానిసలుగా ఉన్నటువంటి వారికి విడుదల, అక్షరాన్ని మాత్రమే చూసి ఆత్మీయ జీవితాన్ని మర్చిపోయినటువంటి వారికి ఆధ్యాత్మిక జీవితాన్ని ఉజ్జీవింపజేసేటువంటి ఒక మహా గొప్ప పరిపాలనగా ఆయన ఈ లోకానికి మెస్సయ్యగా వచ్చాడు అని, మరలా రెండవసారి నేను వస్తాను, ఆ రెండవసారి వచ్చిన సమయంలో నేను వెయ్యేండ్ల పరిపాలన చేస్తాను అనేటువంటి ఆ రెండవ రాకడకు గుర్తుగా ఈరోజు మరి యెరూషలేము యాత్ర, యెరూషలేము ప్రయాణం, మరి మటలాదివారపు పండుగ, మటలాదివారపు ఉండి ఖర్జూరపు మడలు చేతపట్టుకొని ప్రభువును ఆరాధించారు. వారి వస్త్రాలు కింద పరిచి వస్త్రాల మీద నడిపించారు. ఆ విధముగా ప్రభువును ఘనపరిచిన దినం ఇది. క్రైస్తవ సమాజానికి కూడా ఒక గొప్ప పర్వదిన పండుగ కనుక ఇది పరలోకంలోనికి భక్తులైన వారు పరలోకానికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా చూడగలిగినటువంటి పండుగగా పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది కనుక ఇది చాలా భక్తితో చేసుకునేటువంటి పండుగ. రేపటి దినము నుండి హోలీ పరిశుద్ధ వారము అంటాము. పరిశుద్ధ వారంలో రేపు ఇరవై ఐదో తారీఖు, ఇరవై ఆరో తారీఖు, ఇరవై ఏడో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖు తిరిగి రాత్రి మాండి థర్స్డే అంటాము. మాండి థర్స్డే అంటే ప్రభు సంస్కారపు ఆరాధన. ఆ రోజు రాత్రికాల సమయంలో రోమా సైనికులకు అప్పగించబడి ఆ రాత్రి నుంచి తెల్లవారి శుక్రవారం ఉదయం ఆరు గంటలకి తీర్పులో నిలబెట్టడం, తొమ్మిది గంటలకు తీర్పు తీర్చడం, పన్నెండు గంటలకు తొమ్మిది గంటల నుంచి మూడు గంటల వరకు ఊరే పన్నెండు గంటల వరకు ఊరేగింపు చేసి మూడు గంటలకు ఆయన పన్నెండు గంటలకు సిలువ వేశారు. పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు సిలువ సింహాసనం మీద వ్రేలాడి ఆ సిలువ సింహాసనంలో తన ప్రాణాన్ని పెట్టి పాపులను రక్షించాడు కనుక అది శుభ శుక్రవారం. మరి శుభ శుక్రవారం అయింది, అది గుడ్ ఫ్రైడేగా ఏర్పాటు చేయబడింది. తిరిగి మరి సాయంకాలం మూడు రాత్రి తర్వాత ఆయన భక్తులు కొంతమంది ఆ శిలువ మీద నుంచి విప్పి ఆయనను సమాధి చేయడం అనేటువంటి జరిగింది. శనివారం రాత్రి భూగర్భంలో సమాధిలోనే ఉన్నాడు. తిరిగి ఆదివారం వేకువజామున ఆయన సమాధిలో నుండి లేచాడు. చరిత్రలో అనేక మంది ప్రవక్తలు, అనేక మంది రాజులు, అనేక మంది మహాయోగులు ఈ లోకానికి వచ్చారు, వెళ్ళారు. అనేకులు అనేకమైనటువంటి ప్రణాళిక ప్రణాళికలతో వచ్చారు, అనేకమైన బోధలు చేశారు. కానీ మరణమును జయించి లేచిన దాఖలాలు ఏ గ్రంథంలో ఎక్కడ ఎవరు కూడా చెప్పలేదు. మరి ఆ విధముగా ఆయన పునరుత్థానుడై నలభై రోజులు భూమి మీద ఉండి పదకొండు సార్లు తన శిష్యులకు దర్శనమిచ్చి మరి ఐదు వేల మందికి, దాదాపుగా ఐదు వేల మందికి దర్శనం ఇచ్చాడు. కనుక అది సత్యము కనుక నలభై రోజుల తర్వాత తిరిగి పరలోకానికి ఆరోహణమైపోయాడు. ఆరోహణమైపోయి మళ్ళీ పది రోజుల తర్వాత, అంటే మొత్తం యాభై రోజుల తర్వాత, శిలువ సన్నివేశంలో యాభై రోజుల తర్వాత ఈ లోకానికి తిరిగి ఆత్మరూపంలో ఆయన మరలా తాను విమోచించిన ప్రజల మీద నిరంతరం ఉండి ఆత్మపూర్ణులుగా చేయడానికి, శక్తిపాతము కావించడానికి, ఆత్మతత్వాన్ని నేర్పడానికి ఆయన కంటికి కనిపించక చెవికి వినపడక ఆత్మగోచరముగా ఉన్నటువంటి ఆత్మకార్యాలు చెప్పడానికి తిరిగి సంఘం మీద ఉన్నాడు. కనుక ఇది క్రైస్తవ సమాజం బహుగంభీరంగా ఆచరించేటువంటి పండుగ. ఈ మఠలాది వారి పండుగ సందర్భంలో అనేకులకు విడుదల, విమోచనం కలిగింది. యేసయ్యను మెస్సయ్య రాజుగా గుర్తించారు, విడుదల కలిగించే రాజుగా గుర్తించారు, శాంతి రాజుగా గుర్తించారు, శాంతి కాముకునిగా గుర్తించారు. ఆనాటి పరిపాలకులందరూ కూడా గుర్రాల మీద పరిగెత్తేవారు, ఖడ్గాలు చేతపట్టుకునేవారు, సింహాసనాల మీద కూర్చునేటువంటి వారు. కానీ ఈయన ఒక శాంతి కాముకునిగా వచ్చాడు కనుక గార్ధబం పిల్లమ మీద, అనగా గార్ధబం మీద ఊరేగించి ఆయన ఏ ఖడ్గము లేకుండా, ఏ విధమైనటువంటి లేకుండా కేవలం తన మాటల ద్వారా, తన బోధ ద్వారానే అనేకులకు విడుదల, విముక్తి కలిగించాడు. కనుక ఇది చాలా నిష్ఠతో ఆచరించేటువంటి పండుగ. సిఎస్ఐ వెస్లీ కెథీడ్రల్ మరి reverend R Paul Kumar pastor chairman, నా ప్రక్కన ఉన్నటువంటి వారు కరీంనగర్ అధ్యక్ష మండల అల్లే సెక్రటరీ గారు మరి శ్రీ ఈ జాకబ్ గారు, ఇటు ప్రక్కన ఉన్నటువంటి వారు మరి సత్యం, మరి వారు ఇంకా.